నూతన సంవత్సర వేడుకలను ప్రజలు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందోత్సవాల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని రాజగోపాల్పేట ఎస్ఐ ఎండీ ఆసిఫ్ సూచించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాలపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ 31 పేరిట మండల ప్రజలు ఎవరు కూడా చట్టవిరుద్ధంగా వ్యవహరించకూడదన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా వేడుకలు జరుపుకోవాలని, మద్యం సేవించి గొడవలు సృష్టించవద్దని హెచ్చరించారు. గ్రామాల్లో డీజేలు పెట్టినా అలాగే ఇతరులకు ఇబ్బందులు కలిగించినా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినా, మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ర్యాష్ డ్రైవింగ్ చేసినా కేసులు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నంగునూరు మండల ప్రజలందరూ కొత్త సంవత్సర వేడుకలు అందరూ ప్రశాంతంగా చేసుకోవాలని, ఆనందంతో కుటుంబ సభ్యులతో గడుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎవరు తాగి రోడ్ల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు బండ్లు నడపడం కానీ, లేకపోతే డీజేలు సౌండ్స్ పెట్టి పక్క వాళ్ళకి ఇబ్బంది పెట్టేటట్టు కానీ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడొద్దు. ఏదైతే ఉన్నాయో కుటుంబ సభ్యులతోటి అందరు ప్రజలందరూ కొత్త సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి పోలీస్ తరఫున, రాజగోపాల్పేట పోలీస్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఎవరైనా తాగి రోడ్ల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు వాహనాలు అవి ఇవి నడిపితే మాత్రం కంపల్సరీ వాళ్ళ మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటాం.